వాళ్ళు రాసినారు. అది ధర్మం కాదు. ఎందుకంటే నేను ప్రభుత్వాధినేతగా ముఖ్యమంత్రిగా ఉన్నాను. చేయదలుచుకుంటే ఇప్పుడే చేయాలా, ఇప్పుడు మాటలు చెప్పి చేయకుండా ఉండకూడదు. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి, అధికారంలో ఉన్నాం కాబట్టి మాట అన్నమంటే అమలు చేయాలి, అమలు జరగాలి. చేయవలసినవి చేయగలిగినవి చేస్తూ పోతూ ఉన్నాం. త్వరలోనే పెద్దలు కేశవరావు గారి అధ్యక్షతన ఒక మేనిఫెస్టో కమిటీ, టీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి వస్తే ఏం చేయబోతాం, ఏ ప్రజలకు ఏం చేస్తాం అనేటువంటి వాటిని అన్నింటినీ టీఆర్ఎస్ ప్రకటించబోయే ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం. ఎలక్షన్ అయి వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా చిత్తశుద్ధితో అమలు చేస్తాం. కానీ ఇప్పుడు చెప్పి రేపు ఎప్పుడో చేస్తామని చెప్పడం కరెక్ట్ కాదు, గవర్నమెంట్గా చెప్పడం కరెక్ట్ కాదు, ముఖ్యమంత్రి హోదాలో నేను చెప్పడం అది అనైతికం అవుతుంది. కాబట్టి నేను చెప్పడం లేదు. కానీ త్వరలోనే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ విషయాలన్నీ వివరంగా ప్రజల ముందుకు తీసుకొస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ వచ్చిన రోజు నా గుండెల నిండా నేను ఎంత సంతోషపడ్డానో, ఉద్యోగాలలో తెలంగాణ బిడ్డలకే తొంభై ఐదు శాతం రిజర్వేషన్ కూడా ప్రధానమంత్రి కొంచెం ఊగిసలాడుతుంటే నేనే వెళ్ళి అడిగినా, చేస్తావా సత్తవా నరేంద్ర మోడీ చెప్పు, మా పంచాయతీ దీని మీద ఉండే అని చెప్పి బల్ల గుద్ది ఖచ్చితంగా కావాలి, ఇది మా హక్కు, మాకు రాజ్యాంగంలో ఉందని కొత్త రాష్ట్రపతి ఉత్తర్వులు మొన్ననే తెచ్చుకున్నాం. బ్రహ్మాండంగా ఇప్పుడు తెలంగాణలో వచ్చే ప్రతి ఉద్యోగం మన బిడ్డకే వస్తుంది తప్ప ఎవరో తన్నుకపోయే పరిస్థితిగా ఉండదు. ఆ చరిత్ర మారిపోయిందని చెప్పి తెలంగాణ స్వరాష్ట్రంగా తనను అసెప్టైన్ చేసుకున్న విధానం ఇది. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ, ఇక్కడ ఉన్న అక్కాచెల్లె అన్నదమ్ములే కాదు, టీవీలలో నా speech వినేవాళ్ళు అందరూ ఆలోచన చేయాలి. ఒకవేళ టీఆర్ఎస్ ప్రభుత్వమే లేకపోతే, కేసీఆరే ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ తొంభై ఐదు శాతం రిజర్వేషన్ సాధ్యం అయ్యేదా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది టీఆర్ఎస్కున్న నిబద్ధత. తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ యువత పట్ల టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి యొక్క నిబద్ధత. అయితే భవిష్యత్తులో కోటి ఎకరాల ఆకుపచ్చ తెలంగాణ సాకారం కావాలి. కళ్ళ చూడాలి, ఖచ్చితంగా చూస్తాం. ఆ మాట తప్పకుండా ముందుకు పోదామని చేస్తా ఉన్నా. మిగులు విద్యుత్ రాష్ట్రంగా తెలంగాణ బాసిల్లాలే. అద్భుతమైనటువంటి పరిశ్రమలు, IT industry development కావాలి. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అపారంగా పెరగాలి. వాటన్నిటికి కూడా భవిష్యత్తులో బ్రహ్మాండంగా చేసుకుంటాం. సంక్షేమాన్ని కూడా మరింత పెంచాలి. ఇప్పుడు ఇచ్చే పెన్షన్లు కొంత పెంచాలి, వృత్తి కొంత పెంచాలి, అందరినీ పేదలను ఆదుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గొప్పగా బాగుపడదామని అనుకున్నాం, నిజంగానే బాగుపడుతున్నాం. సంపాదన పేదలకు అద్భుతంగా పెంచుకుంటున్నాం. అభివృద్ధి యజ్ఞం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. స్టడీగా ఇది.